హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ అంతా కలిసి క్యాటరింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ మనోళ్ళు అయితే రెడీగా ఉన్నారు క్యాటరింగ్ వెళ్ళడానికి, మంచి ఉత్సాహంగా ఉన్నారు. దోడవాట అంటారు ఇప్పుడు. హాయ్ కల్లా.
ఫ్రెండ్స్ ఫైనల్లీ మనమైతే ఫంక్షన్ కి చేరుకున్నాం. చూస్తున్నా కదా, మనోళ్ళు అయితే ఏదో వర్క్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
క్యారెట్స్ కట్ చేస్తున్నాం మేమైతే.
ఉల్లిపాయలు కోస్తున్నాం, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాం, ఉల్లిపాయలు క్యారెట్ కట్ చేస్తున్నాం.
అరే మీరు దేనికి వచ్చారా? క్యాటరింగ్ చేయడానికి వచ్చారా, వంట చేయడానికి వచ్చారా?
మరి ఈ పనులు అప్పుడు
వంట వాళ్ళు చిన్న పని చెప్పారు మనకి.
హాయ్ చెప్పురా అన్న, హాయ్ చెప్పన్నా. ఇదేంటన్నా? స్వీట్ కేసరి. మనోళ్ళు దయాగుణం గలవారు కాబట్టి ఇక్కడ టెంట్ లేపడానికి అయితే హెల్ప్ చేస్తున్నారు. అరే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందిరా, హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మంచి ఫ్యూచర్.
అయితే క్యాటరింగ్ వచ్చాం కానీ మమ్మల్ని టెంట్ లేపిస్తున్నారు.
మా తమ్ముడు చాలా బాధపడుతుండు, క్యాటరింగ్ చేయడానికి వచ్చాం కానీ టెంట్లు లేపిస్తున్నారని.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వంటకు వచ్చాం.
వంట కాదు క్యాటరింగ్.
వంట కాదు క్యాటరింగ్ వచ్చాం. హాయ్ చెప్పరా సాయి.
ఏ హాయ్ గాయ్స్.
ఫ్రెండ్స్ మన క్యాటరింగ్ బాయ్స్ అయితే ముందే అన్నం తింటున్నారు, తర్వాత అయితే ఖాళీగా ఉండదని. అతను ఎవరు కొత్తోడు.
ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అయితే కూర్చున్నారు మనోళ్ళు. హాయ్ చెప్పండి రా. కూరలు ఎలా ఉన్నాయి మరి? సెగి హాయ్, నమస్తే
హాయ్ ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్. కూర ఎలా ఉంది ఫ్రెండ్స్?
బాగుంది
ఇది ఫ్రెండ్స్
చికెన్.
స్పైసీగా ఉందారా?
హాయ్ గాయ్స్,
నేనైతే
చికెన్ అయితే సూపర్ ఉంది.
స్పైసీగా లేదా? ఇల్లు వరద బాధితులు పాపం ఫ్రెండ్స్, వీళ్ళు అన్నం తింటామంటే వీళ్ళు వద్దన్నారు. చూస్తున్నారు కదా, వీళ్ళు వద్దన్నారు. ఇప్పుడు చూడు ఏకాకిలాగా ఎలా కూర్చున్నారు.
మాకైతే పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా పండగ.
ఏం చేస్తున్నారా?
ఎలా ఉందన్న?
అదిరిపోతుంది పని అయితే.
సెకే
ఉంది,
ఎలా ఉందిరా?
అదిరిపోతుంది మాకైతే క్యాటరింగ్. ఏం క్యాటరింగ్ ఏంటో ఈసారి ఎప్పుడు రాకూడదు మనం ఇక్కడ. ఫ్రెండ్స్, క్యాటరింగ్ చేయడం అయితే అయిపోయింది. మనోళ్ళు అయితే ఇంకా రెండో రౌండ్ లాగించేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మంటలు వేసిపోయింది.
రెండో రౌండ్ లాగెత్తుండు. అన్న ఎంత తిన్నావన్నా అన్న?
రెండు బొచ్చలు.
రెండు గిన్నెలు అన్నం తిండు.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
Catering boys ending round, ending round ఇది.
ఫ్రెండ్స్, క్యాటరింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇందాక మాడిపోయి ఉన్నారు చూడండి, ఇప్పుడైతే ఆనందంగా ఉన్నారు మనోళ్ళు. ఒక డ్రింక్ బాటిల్ అయితే ఇచ్చారు మనోళ్ళకి.
తెలియరా
కెలా
మాకు క్యాటరింగ్ చేసినందుకు ఆ ఇంటి వాళ్ళు అయితే మాకు ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే తాగేస్తాము.
అరే నా కొడతా గ్లాసు.
మళ్ళీ
అరే రెండు పోయి మా రెండు థమ్స్అప్ మందా, థమ్స్అప్ పార్టీ.
కావాలారా?
సరే మరి బాయ్ మరి, కెళ్ళి డాడకెళ్ళి
బాయ్ బాన్ బెచ్చోడు బెచ్చ మంది లెక్క తెచ్చిద్దరు బాన్ తెలియదు.
రెడీ అయ్యారు మనోళ్ళు. ఇక సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.